Hi friends, welcome to my channel Deena Carz. Hi, hello, నమస్తే అండి. ఈరోజు మరొక వీడియోతో ముందుకు వచ్చాను. వెహికల్ వచ్చేసి 2017 మోడల్ అండి. ఇది 17 మోడల్లో హోండా సిటీ, సిటీలో ZX variant అండి. ఈ వెహికల్ డీటెయిల్స్ అనేది వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా కొత్త ఛానల్ చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మరిన్ని అప్డేట్ కోసం. మీరు నన్ను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఫాలో కావచ్చండి. Deena Carz అని ఉంటుంది. So please follow my channel. So చూస్తున్న వెహికల్ అయితే 2017 అండి. పర్ల్ వైట్లో ఉంటుంది వెహికల్ అయితే. 2017 model Honda City diesel వేరియంట్లో ఉంది. ZX version, sun roof loaded vehicle ఇది. సో ఒకసారి వెహికల్ చూసారు కదా, వెహికల్ అయితే చాలా బాగుంది. వైట్ కలర్లో ఉంది వెహికల్ అయితే. వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా నెక్స్ట్ ఇయర్ వరకు ఉందండి, మార్చ్ వరకు. ఒకసారి వెహికల్ చూసుకోండి ఫ్రెండ్స్, వెహికల్ నచ్చుతుంది మీకైతే. ఎవరైనా వెహికల్ కావాలంటే రెండు వచ్చి వెహికల్ చూసుకోండి. వైట్ కలర్లో ఉంది వెహికల్. టైర్స్ కూడా చాలా బాగున్నాయి. వైట్ కలర్ మీకు బ్రాండ్ న్యూ టైర్స్ కూడా ఉన్నాయి వెహికల్లో అయితే. ఒకసారి రండి, వచ్చి వెహికల్ చూసుకోండి. మన ఆఫీస్ అడ్రస్ కూడా చెప్తాను కదా, ఉప్పల్ బగాయత్లో వెహికల్ అయితే అవైలబుల్లో ఉంది. వచ్చి ఉప్పల్, మీరు ఉప్పల్ బగాయత్ నాగోల్ మెట్రో స్టేషన్కి నియర్ బై అండి. నియర్ నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి రావచ్చు. బోడుప్పల్ నుంచి వచ్చేటప్పుడు మీకు ఏషియన్ సినీ పోల్స్ ఉంది కదా, ఏషియన్ ఉంది కదా, దాని ఆపోజిట్ లైన్లోకి వచ్చిన తర్వాత మైఫిల్ హోటల్ దాటంగా లెఫ్ట్ తీసుకుంటే ఈ వేలో కూడా రావచ్చు మన ఆఫీస్ దగ్గరికి అనేది. సో చూస్తున్నారు కదా, 2017 model Honda City ZX variant. ZX అంటే మీకు ఇలా సన్ రూఫ్ కూడా వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. సో వైట్ కలర్లో ఉంది వెహికల్ అయితే. మీకు అలాయ్ వీల్స్ కూడా చూడండి, స్పోర్ట్ అలాయ్ వీల్ వస్తుందండి దీనికి ZXలో మనకి. సో వెహికల్ పర్ల్ వైట్లో ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ చూసారు కదా, వెహికల్ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా వెహికల్ కావాలనుకుంటే వచ్చేసేయండి ఫ్రెండ్స్, వచ్చి వెహికల్ చూసుకోండి. వెహికల్కి ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తాను. మీ సిబిల్ స్కోర్ బాగుంటే దీనికి ఫైనాన్స్ కూడా ఉంటుందండి. సో 80 to 90 మీరు చూడండి, వచ్చి ఒకసారి చూసుకోండి. ఇంటీరియర్ ప్రకారంగా చూసుకోండి, చాలా బాగుంది ఇంటీరియర్ కూడా మీకు. ఒకసారి వెహికల్ చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది ఎవరికైనా కూడా. ఒకసారి ఇంటీరియర్ చూస్తున్నారు కదా వెహికల్ అయితే, ఇంటీరియర్ చూడండి, వెహికల్ వైట్ కలర్లో ఉంది మన వెహికల్ అయితే. లెదర్ సీటింగ్ కూడా ఉంది షోరూమ్ నుంచి. సో మీకు ఈ వెహికల్లో పుష్ స్టార్ట్ బటన్ కూడా వస్తుంది. సో ఇలాంటి వేరియంట్స్ అన్నీ ఉంటాయండి వెహికల్లో అయితే. ఇంకా ఫీచర్స్ చాలా చెప్తాను. ఫ్రంట్ సైడ్లోకి వస్తే మనకి, సో ఫ్రంట్ సైడ్ చూస్తున్నారు కదా, మనకి స్క్రీన్ ఉంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ AC ఉంది. వెహికల్ పుష్ స్టార్ట్ బటన్లో ఉంటుందండి. ఈ వెహికల్ మనకి పుష్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ వస్తుంది, cruise control, volume controllers, air bags, 6 air bags ఉంటాయి. ఈ వెహికల్ వచ్చేసి 86,000 కిలోమీటర్స్ తిరిగిందండి, 86,000 కిలోమీటర్స్ తిరిగిందండి వెహికల్ అయితే. వెహికల్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. వెహికల్ చూస్తున్నారు కదా, సన్ రూఫ్ కూడా ఉంది వెహికల్లో అయితే మనకి. సో వచ్చి వెహికల్ చూసుకోండి ఫ్రెండ్స్, వెహికల్ నచ్చితే ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 7,50,000 చెప్తున్నారండి. ప్రైస్ అయితే 7,50,000 చెప్తున్నారు ప్రైస్. ఎవరికైనా వెహికల్ కావాలనుకుంటే రండి, వచ్చి వెహికల్ చూసుకోండి. మన ఆఫీస్ అడ్రస్ ఉప్పల్ బగాయత్. మీరు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. మేము ఆ నెంబర్లో మీకు అవైలబుల్లో ఉంటాం. ఇంకెన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే. ఈ వెహికల్ ప్రైస్ చెప్పాను కదా, 7,50,000 చెప్తున్నారండి ప్రైస్ అయితే. సో వెహికల్ నెగోషియబుల్ రేట్లో ఉంది. మీరు వచ్చి చూసుకున్న తర్వాత వెహికల్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు మనమైతే. సో చూస్తున్నారు కదా వెహికల్ అయితే. ఎవరికైనా వెహికల్ కావాలంటే రండి, వచ్చి వెహికల్ చూసుకోండి. ఎవరైనా కొత్త ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం. మీరు నన్ను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఫాలో కావచ్చండి. Deena Carz అని ఉంటుంది. So please follow my channel. ఉంటా ఫ్రెండ్స్, బాయ్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.